అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం లక్ష్మీకుమార్ గోపరాజు గారు రచించిన మనసు మెచ్చిన మగువ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. అమ్మా వెళ్ళొస్తా అంటూ భుజానికి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని బయలుదేరింది రూప. జాగ్రత్తమ్మా అంటూ ఆమె వెనకే వచ్చి గేటు దగ్గరకేసి రూప వైపే చూస్తూ కాసేపు అక్కడే నిలబడింది రూప వాళ్ళమ్మ రాజ్యలక్ష్మి. రూప మాత్రం అడుగుల వేగాన్ని పెంచి వీలైనంత తొందరగా ఈ నాలుగిళ్ళు దాటిపోవాలి అన్నట్టు నడుచుకుంటూ మెయిన్ రోడ్డు వైపు వెళుతుంది. కానీ రోజులాగా ఆ కాలనీలో వాళ్ళు ఆమె వైపు చూసే అనుమానపు చూపులు మాత్రం బాధిస్తూనే ఉన్నాయి. రాజలక్ష్మి గారుండే ఇంటి పక్క వీధిలో ఉన్న జగన్నాథం గారు తన భార్యతో, విమలా, అబ్బాయి బయలుదేరిన ఫ్లైటు కరెక్ట్ టైంకే వస్తుందిట, 5 గంటలకల్లా ఇంట్లో ఉంటానని ఫోన్ చేశాడు అని పెద్దగా చెప్తున్నాడు. అరే ఎన్నిసార్లు చెప్తారండి, వాడు నాకు గంట ముందే ఫోన్ చేశాడు, నన్ను ముందు వంట చేయనివ్వండి అంటూ తన పనిలో ఉంది విమల. సాయంత్రం 5 గంటలకే విశ్వతేజ వచ్చిన కారు ఇంటి ముందు ఆగింది. విశ్వ, మీ బావ ఎయిర్పోర్టుకు వస్తానన్నాడు, రాలేదా అంటూ విశ్వ చేతిలో సూట్ కేసు అందుకున్నాడు జగన్నాథం. లేదు నాన్న, నేనొద్దని చెప్పాను, ఆల్రెడీ కంపెనీ వాళ్ళ కారుందిగా అని చెప్పి, అమ్మా ఆకలి, స్నాక్స్ ఏమైనా పెట్టు ముందు అంటూ లోపలికొచ్చాడు విశ్వ. ప్లేట్ నిండా పెట్టిన వేడివేడి గారెలతో, ఈసారైనా 4 రోజులుంటావా లేదా అని అడిగింది విమల. విశ్వ నవ్వుతూ అలాగే అని అమ్మ చేతిలోని ప్లేట్ తీసుకున్నాడు. కాసేపటికి విశ్వ ఫ్రెష్ అప్ అవ్వగానే విమల ఒక ఫైల్ తీసుకొచ్చి, విశ్వ, చాలా సంబంధాలు వచ్చాయి, అందులో బాగున్న అమ్మాయిల్ని వాళ్ళ చదువులు చూసి ఒక 20 ఫోటోలు సెలెక్ట్ చేశాన్రా, ఇంక చూసుకోవాల్సింది నువ్వే, నీకెవరు నచ్చితే వాళ్లతో నాన్నగారు నేను మాట్లాడతాం అంటూ ఫైలు ముందు పెట్టింది విమల. రేపు చూస్తానులేమ్మా. లేదు ఇప్పుడే చూడు, మళ్ళీ రేపు ఒకసారి చూడు, రేపు సాయంత్రానికల్లా నువ్వేదో ఒకటి ఫైనల్ చేయాలి. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చెప్పి మళ్ళీ ఒక సంవత్సరం వాయిదా వేయించావు, ఈసారి అలాంటి పప్పులు ఉడకవు, నాకు కూడా ఓపిక లేదు విశ్వా, వీలైనంత తొందరగా నీ పెళ్లి చేయడమే మా ముందున్న పెద్ద పని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది విమల. విశ్వ ఫైల్ పక్కన పెట్టి మంచంపై వాలిపోయాడు. ఉదయం 5 గంటలకే మెలకువ వచ్చింది విశ్వకి. అదే కాలనీలో ఉన్న తన ఫ్రెండు రామ్కి ఫోన్ చేసి, అరే ఎక్కడున్నావు, వెంటనే ఇంటికి రా, జాగింగ్కి వెళదాం అని చెప్పాడు. కాసేపటికి రామ్తో కలిసి నడక మొదలుపెట్టాడు విశ్వ. ఇంతలో విశ్వ చూపు ఎదురుగా వస్తున్న రూపపై పడింది. దూరం నుండే విశ్వ రామ్ని చూసి తల కిందికి దించుకొని ఇంటివైపు నడిచింది రూప.
ఆమె వారిని దాటి వెళ్ళిపోయినా విశ్వ వెనక్కి తిరిగి చూశాడు. అది గమనించిన రామ్, ఏంటి విశ్వ, అమ్మాయి బాగుందని అనుకుంటున్నావా? అమ్మాయి ఎంత బాగుందో క్యారెక్టర్ అంత బ్యాడ్ అని చెప్పాడు. విశ్వ ఒక్కసారిగా ఉలిక్కిపడి, నీకెలా తెలుసు అన్నాడు. ఏమో, ఈ కాలనీలో ఎవరిని అడిగినా చెప్తారు. అమ్మాయి మార్నింగ్ స్కూల్లో వర్క్ చేస్తుంది టీచర్గా. కానీ రాత్రి 7 o'clockకి వెళ్ళి మళ్ళా ఉదయం 5 గంటలకి ఇంటికి వస్తుంది. ఇది రోజూ జరిగే పని. సాఫ్ట్వేర్ అంటే షిఫ్ట్లుంటాయి, కానీ ఆ అమ్మాయి నార్మల్ డిగ్రీ కూడా కంప్లీట్ చేయలేదని తెలిసింది. మరి రాత్రి చేసే ఉద్యోగం ఏముంటుందిరా? కాలనీ వాళ్ళందరికీ ఈ అమ్మాయి మీద మంచి అభిప్రాయం లేదు. ఈ అమ్మాయి వాళ్ళు ఈ మధ్య ఇక్కడికి రెంట్కొచ్చారు. వచ్చి ఒక నెల అయి ఉంటుంది. మన కాలనీ మీటింగ్లో ఈ అమ్మాయి గురించి డిస్కషన్ నడుస్తుందిట. ఓనర్కి ఫోన్ చేసి ఇల్లు ఖాళీ చేయించాలని అనుకుంటున్నారుట. ఫ్యామిలీస్ ఉండే చోట ఇలాంటి వాళ్ళు వద్దు అంటున్నారు అని చెప్పాడు రామ్. విశ్వ ఏం మాట్లాడలేదు. జాగింగ్ కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. విశ్వ ఇంటికెళ్ళి ఆ రోజంతా కంపెనీ పనితో బిజీగా ఉన్నాడు. సాయంకాలం ఫ్రెండ్ పార్టీకి పిలిస్తే బయటికి బయలుదేరాడు విశ్వ. అప్పుడే రూప మళ్ళీ బయటికి వెళుతుంది. ఈసారి విశ్వ కూడా ఆమెను అనుమానంగానే చూశాడు. రూప మాత్రం విశ్వని చూడకుండా మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోయింది. పార్టీ నుండి ఇంటికి తిరిగొచ్చాక విశ్వ వాళ్ళ అమ్మని, మన పక్క వీధిలో ఉన్న ఫ్యామిలీ, అదే ఫ్లాట్ నెంబర్ 31లో ఎవరున్నారమ్మా అని అడిగాడు. విమల ఒక్కసారి విశ్వవైపు చూసి, ఆ ఇంట్లో ఎవరుంటే మనకెందుకు, తల్లి ఇద్దరు కూతుర్లున్నట్టున్నారు అనంది. అదే ఆ అమ్మాయి ఏం చేస్తుంది అని అడిగాడు. ఈసారి విమల మరింత భయంగా విశ్వవైపు చూస్తూ, ఏమైంది విశ్వ, ఎందుకంత ప్రత్యేకంగా ఆ అమ్మాయి గురించి అడుగుతున్నావు అంది. ఏమి లేదమ్మా, ఆమె గురించి రామ్ బ్యాడ్గా చెప్పాడు. అవును, రామ్ కరెక్టే చెప్పాడు. ఆ అమ్మాయి రాత్రిపూట బయటికి వెళ్ళి ఉదయమే వస్తుందని కాలనీ పార్కుకి వెళ్ళినప్పుడు అందరూ అంటున్నారు. రాత్రిపూట చేసే పనులు ఏముంటాయి, సిగ్గు లేకపోతే సరి, అందంగానే ఉంటుంది కదా, బాగానే సంపాదిస్తుంది. ముఖం చిరాగ్గా పెట్టింది విమల. ఇంకా విశ్వ అంతకంటే ఎక్కువేమీ అడగదలుచుకోలేదు. తర్వాత విశ్వ అక్కాబావ కూడా ఇంటికొచ్చి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడారు. విశ్వ మాత్రం, నేనెవరినీ సెలెక్ట్ చేసుకోను, నాకెవరైతే మంచిగా సరిపోతారనిపిస్తుందో వాళ్ళని మీరే చూడండి, మీరే డిసైడ్ చేయండి, నాకే ఫైలు వద్దు, సరేనా అని గట్టిగానే చెప్పాడు. ఇప్పుడు ఫైలు విశ్వ అక్క ముందుకు వెళ్ళింది. అందరూ ఫైల్లో విశ్వకి సరిపడా అమ్మాయి కోసం వెతకడం మొదలుపెట్టారు. వారం రోజుల్లో 4 సార్లు విశ్వకి రూప కనిపించింది. ఎందుకో విశ్వకి ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలి అనిపించింది. విశ్వ అమెరికాలో చేసే కంపెనీ బ్రాంచు ఇక్కడ కూడా ఉండడంతో ఒకసారి మీటింగ్ అటెండ్ అవ్వాల్సి వచ్చింది. మీటింగ్ అయిపోయిన తర్వాత 11 గంటలకి ఇంటికి బయలుదేరాడు. ఇంటి దగ్గరలోకి వచ్చేటప్పటికి మెయిన్ రోడ్డుపై రాత్రి 12 గంటలకి రూప మెడికల్ షాప్లో కనిపించింది. ఏవో తీసుకుంటుంది. విశ్వ మనసులో, ఈ టైంలో ఈ అమ్మాయికి ఏం అవసరం ఉంటాయి, ఒకవేళ అదే తీసుకుంటుందా, ఛీ అనుకున్నాడు. కారు సైడ్కి పెట్టి అక్కడే నిలబడి చూస్తున్నాడు. రూప మెడికల్ షాప్లో నుంచి బయటకు వచ్చేటప్పటికి ఆమె చేతిలో కొన్ని కవర్లున్నాయి. కానీ అందులో ఏమున్నాయో చూడాలని ట్రై చేశాడు. కానీ దూరం నుండి ఏమీ కనబడలేదు. అవి తీసుకొని రూప హడావిడిగా పరుగులాంటి నడకతో వెళుతుంది. విశ్వ కూడా ఆమెను కొంత దూరం అనుసరించాడు. ఆమె ఒక ఖరీదైన ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. కాసేపటికి ఇంకొక కారు కూడా లోపలికి వెళ్ళింది. కారులో నుంచి ఎవరో నీటుగా టక్ చేసుకున్న ఒక ఆయన దిగి లోపలికి వెళ్ళాడు. విశ్వకి ఏమీ అర్థం కాలేదు. కానీ అప్పటికే అక్కడ ఉన్న సెక్యూరిటీ విశ్వవైపు అనుమానంగా చూశాడు. ఇంకెక్కువసేపు అక్కడే ఉంటే మంచిది కాదని ఇంటికొచ్చేశాడు. గేటు శబ్దం కావడంతో రాజ్యలక్ష్మి గారు బయటకొచ్చారు. ఎదురుగా నిలబడిన విశ్వాన్ని చూసి, ఎవరు కావాలి బాబూ అని అడిగింది. మీరే కావాలి అంటూ లోపలికి రావచ్చా అని అడిగాడు. కొంచెం మొహమాటంతోనే రా బాబూ అంది. విశ్వ లోపలికి వెళ్ళగానే గోడకి పెద్ద సైజులో ఉన్న ఒక ఫోటోని చూస్తూ, ఎవరండి అని అడిగాడు. ఆమె ఏమీ చెప్పకుండా, కూర్చో బాబూ, మంచినీళ్లు తీసుకుంటావా అని అడిగింది. వద్దండి ప్లీజ్, నేను మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. మేం పక్క వీధిలోనే ఉంటాం. ఏదైనా సహాయం కావాలన్నా తప్పక చేస్తాను. మీ అమ్మాయి ఏం జాబ్ చేస్తుంది అని అడిగాడు. సహాయం ఏమీ వద్దు బాబు, కనీసం ఇన్ని రోజులకి ఒకరైనా మా ఇంటికొచ్చారు, అదే మాకు చాలు. ఇంతలో గదిలో చదువుకుంటున్న దీప బయటికొచ్చి, ఆ ఫోటోలో ఉంది మా నాన్నగారండి. మా అక్క పేరు రూపశ్రీ. అక్క డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉండగానే నాన్నగారు చనిపోయారు. నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ కావడంతో నా చదువు ఆపడం ఇష్టం లేక అక్కే టీచింగ్ జాబ్ చేస్తుంది అని చెప్పింది. కానీ విశ్వకి తాను ఆశించిన సమాధానం ఏమీ దొరకలేదు. ఆంటీ, అంకుల్ ఏం చేసేవారు అని అడిగాడు విశ్వ.
అప్పటికే వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, వ్యవసాయం చేసేవారు బాబు. గత 2 ఏళ్లుగా పంటలు బాగా నష్టాలొచ్చాయి. ఈ సంవత్సరం మొత్తం పంట పోయింది. అప్పులు బాగా పెరిగిపోవడంతో ఆయన బలవంతంగా ప్రాణం తీసుకున్నాడు. నా బిడ్డల్ని అనాథల్ని చేసి వెళ్ళిపోయారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. విశ్వ ఏమీ మాట్లాడకుండా ఆమె వైపు చూస్తున్నాడు. రాజ్యలక్ష్మి దుఃఖం ఆపుకొని, ఎవరో నీలాంటి వాళ్ల దయవల్ల ఉన్న చిన్న ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చి దగ్గర బంధువు సహాయంతో ఈ సిటీకొచ్చామయ్యా. నా కూతురేమో పగలు రాత్రి కష్టపడి చెల్లెలికి ఫీజులు కడుతుంది. అంటే రాత్రి కూడా జాబ్ చేస్తుందా అని అడిగాడు విశ్వ. అక్క రాత్రిపూట ఒంటరిగా ఉన్న పెద్ద ఆయన దగ్గర సహాయం కోసం ఉంటుంది. ఆయన ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు. పెద్ద ఆయన భార్య చనిపోయారు. ఈయన అమెరికాకి వెళ్ళను, నా భార్య చనిపోయిన ఇంట్లోనే నా ప్రాణం పోవాలని పట్టుబట్టారట. చేసేది లేక ఆయన్ని చూసుకోవడానికి ఒక ఆమెను ఏర్పాటు చేశారంట. అయితే అనుకోకుండా వాళ్ళ కొడుక్కి యాక్సిడెంట్ అయితే ఆమె తప్పనిసరయ్యి ఊరికెళ్లారు. ఇప్పుడు పగలు చూసుకోవడానికి ఒక ఆంటీ దొరికారు. ఇంకా రాత్రి అక్క చూసుకుంటుంది. ఆయన వాష్రూమ్కి వెళ్ళాలన్నా చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళాలి. కాలుకి ఆపరేషన్ అవడం వల్ల టైం ప్రకారం మందులు కూడా ఇవ్వాలండి అంటూ ఆపకుండా చెప్పింది దీప. అప్పటికే విశ్వ మనసులో ఏదో మూల ఉన్న అనుమానపు మంచుతెరలు కరిగిపోయాయి. బాబూ టీ తీసుకో అంటూ టీ కప్పుని విశ్వ చేతిలో పెట్టింది రాజ్యలక్ష్మి. నేనెంత వద్దన్నా వినలేదయ్యా. 3 నెలలే, తర్వాత ఆంటీ వచ్చేస్తారు. ఈ 3 నెలలు పెద్దాయన్ని చూసుకుంటే చెల్లెలు సంవత్సరం ఫీజు కట్టొచ్చమ్మా అని వెళుతుందయ్యా అని విశ్వ చేతిలో టీ కప్పు తీసుకుంది. ఇది కూడా స్కూల్లో టీచర్ ఎవరో చెప్తే వాళ్ళ కొడుకులతో మాట్లాడి మా రూపని పెట్టించారు. అలా వచ్చిన డబ్బులతో ఇలా అద్దె కట్టుకొని బ్రతుకుతున్నాం అని కళ్ళనీళ్లు తుడుచుకుంది. మరి ఈ విషయం ఇక్కడెవరికీ తెలీదా ఆంటీ అన్నాడు. మొదట్లో వారం రోజులు పక్కవాళ్ళు బాగానే మాట్లాడేవారు. తర్వాత మా అమ్మాయి రాత్రిపూట వెళ్ళడం చూసి అందరూ మాట్లాడడం మానేశారు. నేను ఆడదాన్నే కదా, నాకు అర్థమైంది. ఏ ఇంటికని వెళ్ళి చెప్పను, నా కూతురు ఏ తప్పు చేయడం లేదని వచ్చే దుఃఖాన్ని దిగమింగుకుంటూ చెప్పింది రాజ్యలక్ష్మి. మీరేం బాధపడకండి, అన్నీ సర్దుకుంటాయి. ఏదైనా అత్యవసరమైతే ఫోన్ చేయండి అని వెళ్ళిపోయాడు విశ్వ. విశ్వకి చాలా ఆనందంగా ఉంది. తానేదైతే కోరుకున్నాడో అదే జరిగింది. ఎందుకంటే రూప అమాయకపు ముఖం తన మనసులో మొదటిసారి చూసినప్పుడే చెరగని ముద్ర వేసుకుంది. ఆ రోజు విశ్వ వాళ్ళిల్లు అక్కాబావ రాకతో హడావిడిగా ఉంది. ఏంటమ్మా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు?
ఏం చెప్పను, విశ్వ ఉండుండి చాలా గొప్పదాన్ని చేసుకుంటానంటున్నాడు. వీడికి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. ఈ కాలనీలో మీ నాన్న నేను తలెత్తుకునేదెలా అంటూ ముక్కు చీదుకుంది విమల. అమ్మా, తొందరపడకు, ఎవరేమనుకుంటే నీకెందుకు? ఆ అమ్మాయి ఏ తప్పు చెయ్యనప్పుడు అంది విశ్వ అక్క. ఏ తప్పు చెయ్యలేదని నీకు నాకు తెలిసినా ఇక్కడెవరూ నమ్మరు. అయినా మీరెళ్ళి చూసొచ్చారా? నువ్వు వాడికి వంత పాడకు అని కూతుర్ని గట్టిగానే అడిగింది. అమ్మ కోపాన్ని చూసి ఇంకెవరూ ఏమీ మాట్లాడలేదు. తర్వాత అక్కా బావ కూడా వెళ్ళిపోయారు. విశ్వ ఒక్కడే బిల్డింగ్ పైకెళ్ళి రూప బయటకొస్తుందేమో అని ఆమె ఇంటివైపే చూస్తున్నాడు. విశ్వా అన్న జగన్నాథం పిలుపుతో, ఆ చెప్పండి నాన్న అంటూ ఇటు తిరిగాడు. విశ్వా, నీకు నిజంగా ఆ అమ్మాయి అంతగా నచ్చిందా అని అడిగాడు. అవును నాన్న, నా మనసుకి బాగా నచ్చింది అన్నాడు. సరే, కానీ అమ్మ కోసం కూడా ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు జగన్నాథం గారు రూప పనిచేసే స్కూలుకి వెళ్ళి రూపతో విశ్వ గురించి చెప్పారు. నాకు పెళ్లి చేసుకునే ఆలోచన ఇప్పుడే లేదు అని చెప్పి వెళ్ళిపోయింది రూప. రూప ఇంటికి రాగానే వాళ్ళమ్మకి జరిగింది చెప్పింది. వెంటనే రాజ్యలక్ష్మి గారు, అలా ఎందుకు చెప్పావమ్మా? ఇక్కడ అందరూ నిజం తెలుసుకోకుండా నిన్ను అనుమానించారు. నీ గురించి చెడుగా చెప్పినా నమ్మకుండా నిజం తెలుసుకోవడానికి మన ఇంటి దాకా వచ్చాడమ్మా. నేను నీ గురించి ఏమీ చెప్పకముందే ఏం సహాయం కావాలని అడిగాడు. కట్టుకున్న పెళ్ళాన్ని అనుమానించే ఈ రోజుల్లో ఇలాంటి వాడు నిన్ను కోరుకోవడం నీ అదృష్టం. ఆలోచించు తల్లి అని చెప్పింది. రూప ఆలోచనలు విశ్వ చుట్టూ తిరగడం ప్రారంభించాయి. ఆ తర్వాత ఒకరోజు రూప ఇంట్లో ఉండగానే విమల రూప వాళ్ళింటికి వచ్చి, రూప, నువ్వు రూపంలోనే కాదమ్మా, గుణంలో కూడా చాలా ఉన్నతంగా ఉన్నావు. ఇంత చిన్న వయసులోనే నీ ఓర్పు, సహనం నేను అర్థం చేసుకోలేకపోయాను. మా విశ్వ మనసు మెచ్చిన మగువ నువ్వేనమ్మా అంటూ దగ్గరికి తీసుకుంది. వెనకనే విశ్వ నవ్వుతూ ఆమె అందమైన అమాయకపు ముఖాన్ని చూస్తున్నాడు. ఈసారి రూప ఇంకేమీ మాట్లాడకుండా సిగ్గుతో తల క్రిందికి దించుకుంది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన లక్ష్మీకుమార్ గోపరాజు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.